Govindachari, general secretary, Hayathnagar division. మన భారత మన ఈ నేరుగా మన భారతీయ జనతా పార్టీ 11 సంవత్సరాల ప్రస్తావనంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చి మోడీ గారు మన సాంస్కృతిక విభజన వైభవము మరియు మన వైభవము, ముఖ్యంగా రామ జన్మభూమి, మరి 370 ఆర్టికల్, మళ్ళా ఈ వక్ఫ్ బోర్డు ఒకటి, ఈ పలు సంస్కరణలు అయితే ఇట్లా అంటే ఆవాస్ యోజన, ఇలాంటి సంస్కరణలు చాలా గొప్ప గొప్ప సంస్కరణలు ఈ 70 సంవత్సరాల్లో సాధించనివి గొప్ప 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 సంస్కరణలు సాధించి మన భారతదేశానికి ఈ 70 సంవత్సరాల కాంగ్రెస్ చేయని ఫలితాలు ఎన్ని ఉన్నాయో ప్రతి ఒక్కటి ముందుకు తెచ్చి ఈ రోజు ప్రజలు ఏమనుకుంటారు అంటే మేము ఇన్ని రోజులు మోడీ గారు లాంటి నాయకుడిని మేము ఎన్నుకోక చాలా తప్పు పని చేసినామా అనే స్థాయికి తెచ్చారు. అలాంటి పెద్ద పెద్ద గొప్ప కార్యక్రమాలు తెచ్చారు. నేను రామ జన్మభూమి ఉద్యమంలో కూడా పాల్గొన్నాను. ఆ టైంలో మేము అనుకుంటుండే ఈ జన్మకు మేము ఈ రాముని గుడి కట్టడం చూస్తామా లేదా అని మేము అనుకునే వాళ్ళము. మేము మా కంటి ముంగటనే ఆ రామ జన్మభూమి రాముని కట్టుడైంది. ఇక తర్వాత ఏంటంటే మేము ఏది వక్ఫ్ బోర్డు ఉంది, వక్ఫ్ బోర్డు మా కంటి ముంగట ఎన్ని మా కంటి ముంగటనే ఎన్నో ఎన్నో స్థలాలు మా కంటి ముంగట పోతుంటే ఈ వక్ఫ్ బోర్డుది కూడా ఒక చాలా మంచి ధైర్యం. ఇంకోటి 33% లేడీస్కు రిజర్వేషన్ అనేది, దానివల్ల ఏంటంటే ఈ పురుషులకు మహిళలకు మధ్య వ్యత్యాసం ఇచ్చేసి అది కూడా చాలా మంచి పని చేశారు. ఇంకా అదొకటి. ట్రిపుల్ తలాక్ ఒకటి. ముస్లిం మహిళలకు ముఖ్యంగా ఏంటంటే ఆ మహిళలు తలాక్ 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 అని ముగ్గురు మహిళలు అయితే ఎవరైతే ఉన్నారో ఆ తలాక్ పడ్డ ఇంట్లో ఎవరైతే ఆ అమ్మాయిలు ఉంటారో ఆ అమ్మాయిలు ఉన్న తల్లిదండ్రులకు వాళ్ళ కుటుంబ సభ్యులకు తెలుస్తుంది ఆ బాధ ఏందో. వాళ్ళ అదొకటి పరిష్కరించి వాళ్ళు ముందు కొంతమంది చెప్పలేకున్నా కూడా దానివల్ల చాలా మంది ముస్లిం కుటుంబాలు చాలా ఫలితాలు అనుభవించినాయి. దానివల్ల జై శ్రీరామ్, భరత్ మాతాకి, భరత్ మాతాకి.